Hi everyone, good afternoon. T S P S C నుంచి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టీజీపీఎస్సి నుంచి paper one, paper two, paper three, paper four ఎగ్జామ్స్కి సంబంధించిన టైం టేబుల్ ఏ ఏ రోజు జరుగుతాయో మనం ఒకసారి చూద్దాం. Paper one general studies and mental ability పదిహేనో తారీఖున డిసెంబర్ నెలలో పొద్దున పన్నెండింటి నుంచి పన్నెండున్నర వరకు జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం మూడింటి దగ్గర నుంచి ఐదున్నర వరకు పేపర్ టూ జరుగుతుంది, history, polity, society. Okay, paper three economy and development paper three పదహారో తారీఖున జరుగుతుంది, పొద్దున్న పదింటి దగ్గర నుంచి పన్నెండున్నర వరకు జరుగుతుంది. Paper four Telangana movement state formation ఈ పేపరు పదహారో తారీఖున మధ్యాహ్నం మూడింటి దగ్గర నుంచి ఐదున్నర వరకు అయితే జరుగుతుంది. ఇది తెలంగాణ గ్రూప్ టూకి సంబంధించి ఒక బిగ్ అప్డేట్. ఆల్రెడీ ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మూడు నెలలే ఉంది. డిసెంబర్ అది క్యాలిక్యులేట్ చేయొచ్చు. మూడు నెలలు బాగా చదవండి, టాప్లో రండి, మంచి జాబ్ సంపాదించండి. సబ్స్క్రైబ్ చేయండి.